చంద్రబాబు నాయుడు కేసుకు సంబంధించి వివరాలు వెల్లడించేందుకు తాను మీడియా ముందుకు వచ్చినట్టు ప్రభుత్వ AG పొన్నవోలు సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టులో చంద్రబాబు కేసు విషయంలో ఇచ్చిన తీర్పు బాబుకు చెంపపెట్టన్నారు. చంద్రబాబు అరెస్టు విషయంలో ప్రభుత్వంపై టీడీపీ చేస్తున్న కక్ష సాధింపు చర్యలు అనే ఆరోపణలు దారుణమన్నారు. ప్రభుత్వం రాగద్వేషాలకు అతీతంగా చట్టపరంగా కాకుండా బాబు రక్షణ కోసం ఎన్నో చర్యలు తీసుకుందన్నారు. మీడియాలో డిబేట్లు పెట్టి మరీ మహిళా న్యాయమూర్తి అని కూడా చూడకుండా అన్యాయంగా తప్పుడు మాటలు మాట్లాడారని ఆయన ఆరోపించారు. న్యాయ వ్యవస్థలు చట్ట ప్రకారం పనిచేస్తే కక్ష సాధింపు చర్యలు అని టీడీపీ చెప్పడం దారుణమని అన్నారు. చట్టం ముందు అందరూ సమానమేనని, మాజీ ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా, గతంలో మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కానీ అప్పట్లో మహాత్మా గాంధీ కూడా జైల్లో ఉన్నారని, వారు కూడా చంద్రబాబు పొందిన సౌకర్యాలు పొందలేదని అన్నారు.
ఈ రాష్ట్ర ప్రజలందరికీ కొన్ని సత్యాలు తెలవాలని మీ ముందరకు వచ్చాను. నేను ఈ కేసులో ప్రభుత్వం తరఫున కోర్టులో నా వాదనలు వినిపించాను కాబట్టి నేను ప్రజల దృష్టికి విషయాలు తెలవాలనేది నా చిరు ప్రయత్నం. మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఇంతలా ప్రజా సొమ్మును దోచేసినటువంటి కేసులో ప్రభుత్వం చట్టపరంగా ముందరకు వెళ్తే రాజకీయ కక్ష సాధింపు చర్య అని భూగోళం బద్దలయ్యేటట్టు, నక్షత్రాలు రాలిపోయేటట్టు, సూర్యుడు రైదప్పేటట్టు ఈ రాష్ట్ర ప్రజల మీద ప్రచారాస్త్రాలు, గోబల్ ప్రచారాస్త్రాలు సంధించిన వైనం మీకు అందరికీ తెలుసు. ముఖ్యంగా G O M S number four skill development కార్పొరేషన్కి ఏ విధంగా ఇది ముందరకు పోవాలా, ఎంత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించాలా, సీమన్స్ అని చెప్పబడే సంస్థ వారు చెప్పిన ప్రపోజల్ ఏంది అని జిఓఎంఎస్ నంబర్ ఫోర్ చాలా క్లియర్గా చెప్పినా కూడా ఎంఓయూకి వచ్చేతలకి ఆ విషయాలన్నీ మరుగున పడి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఏ విధంగా లూటీ కాబడిందో అందరికీ తెలిసిన విషయం. జియో ఫోర్ ప్రకారం ఈ స్కిల్ డెవలప్మెంట్ స్కీము ప్రాజెక్టు మూడు వేల మూడు వందల కోట్ల ప్రాజెక్ట్ అని, దానిలో Siemens Germany company ninety percent contribute చేస్తుందని, యాజ్ గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే ఫ్రీగా పది పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల మూడు వందల కోట్లు వెచ్చిస్తే చాలని జిఓఎంఎస్ నంబర్ ఫోర్ క్లియర్గా చెప్పినా కూడా అదే రోజు సీమన్స్ సంస్థ అని చెప్పబడే వ్యక్తులతో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులు వారు ఎంఓయు కుదుర్చుకున్న సమయంలో ఈ విషయాలన్నీ ఏవి పొందుపరచకుండా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఒక్క కోటి ఈ ప్రాజెక్టుకు ముందర ఇచ్చేయాలని ఎంఓయు జిఓఎంఎస్ నంబర్ ఫోర్కి వ్యతిరేకంగా అందులో ఉండి కండిషన్స్ తారుమారు చేసి కూడా రాసుకున్నా కూడా తప్పు పట్టనటువంటి వైనం ఈ ప్రభుత్వ పెద్దలు. మూడు వందల డెబ్బై ఒక్క కోటి రిలీజ్కి వచ్చినప్పుడు అప్పుడు ఉండేటువంటి secretary finance, principal secretary finance, chief secretary వగైరా ఇది చట్టసమ్మతం కాదు, వారు నైంటీ పర్సెంట్ జీవో ప్రకారం కంట్రిబ్యూట్ చేయలేదు, దానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏది తొంభై పర్సెంట్ కంప్లీట్ కాలేదు, ఒక్క రూపాయి కూడా జిఓఎంఎస్ నెంబర్ ఫోర్లో చెప్పిన ప్రకారం వెచ్చించలేదని చెప్పినా కూడా చంద్రబాబు నాయుడు ఈ అబ్జెక్షన్స్ తీసుకున్నటువంటి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ని ఓవర్ రూల్ చేసి తనకున్నటువంటి విస్తృతమైన అధికారాలతో వీటో చేసి బుల్డోజ్ చేసి వారికి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అబ్జెక్షన్ తెలిపినా కూడా ఈ సొమ్మును విత్డ్రా చేయించి వాళ్ళకి డోలౌట్ చేసిన వైనం కూడా ఉంది. ఈ విషయాలన్నీ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం రాకముందే రెండు వేల పద్దెనిమిది నాడే ఐదు ఆరు రెండు వేల పద్దెనిమిది నాడే అసలు ఈ కేసు పూర్వాపరాలు పూనాలో Directorate General of Revenue Intelligence C B I వారు కొన్ని షెల్ కంపెనీస్ స్కిల్లర్ మొట్టమొదట స్కిల్లర్ అనే కంపెనీ మీద రైడ్ చేసినప్పుడు వారి బ్యాంకు ఖాతాలు పరిశీలించిన తర్వాత అన్అకౌంటెడ్ సొమ్ము వందల కోట్లు వస్తున్నటువంటి వైను, దానికి జిఎస్టీ కట్టనటువంటి వైను కనుక్కొని ఆ కంపెనీ మీద రైడ్ చేసినప్పుడు వారి ఇన్వెస్టిగేషన్లో బయటపడినటువంటి విషయం వారు అప్పటి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ ద్వారా తెలపడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజా సొమ్ము మూడు వందల డెబ్బై ఒక్క కోటి మీ ప్రభుత్వ సొమ్ము ఈ విధంగా సైఫన్ ఆఫ్ చేసి షెల్ కంపెనీస్ పంచుకుంటుండయి, మీరు చర్య తీసుకోమని లెటర్ రాసినా కూడా ఆ లెటర్లు ఖాతరు చేయనటువంటి అప్పటి ప్రభుత్వం మరి అది సిబిఐ దృష్టికి పోయిందని తెలుసుకున్న తర్వాత ఐదు ఆరు రెండు వేల పద్దెనిమిది, date is very much important, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలో లేని సమయం, కాన్బట్ సిచ్యువేషన్లో ఆ ప్రభుత్వం ఐదు ఆరు రెండు వేల పద్దెనిమిది ఒక ఎంక్వైరీ ఏసీబీ చట్ట ప్రకారం కేసు రిజిస్టర్ చేయాలంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాల్సినటువంటి చట్టం చెప్తుంది. దానికి అనుగుణ అనుగుణంగానే ఐదు ఆరు రెండు వేల పద్దెనిమిదిన ఒక ఎంక్వైరీ వేసినట్టు ఒక ఎంక్వైరీ వేయబడడం జరిగింది. వేసినా కూడా అది that was pushed under the carpet. Enquiry వేసి మమ అనిపించి దాన్ని అట్టే పెట్టినటువంటి వైనం. మరలా విజిల్ బ్లోయర్ అనేటువంటి ఒక వ్యక్తి, విజిల్ బ్లోయర్ పేరు చెప్పకూడదు, revenue directorate general of revenue intelligence మీద ఇన్ని వందల కోట్లు ప్రజాదొమ్ము లూటీ అయినా కూడా ఎందుకు సీతకన్ను మీరు ఈ విధంగా చూస్తున్నారు దాన్ని అని రాసిన తర్వాత అప్పుడు ప్రభుత్వం దృష్టికి వచ్చి ఈ ఇంత సొమ్ము దోచేయబడినప్పుడు ప్రభుత్వం చర్య చట్టపరంగా తీసుకున్నా కూడా దాన్ని రాజకీయ కక్ష అని ఈ రాష్ట్రంలో ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఎంత దూరం ప్రచారం చేసిందో మీదందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ సాక్ష్యాలన్నీ సిఐడి సేకరించి అప్పటికి ఈ ఫైనాన్స్ సెక్రటరీ వీళ్ళందరూ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు, సిఆర్పిసి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు అంటే పోలీసు వారి దగ్గర ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు కాదు, గౌరవ మ్యాజిస్ట్రేట్ ముందర ఇచ్చినటువంటి స్టేట్మెంటు. ఆ స్టేట్మెంట్లకు అంత శాంక్టిటీ ఉంది. గౌరవ మ్యాజిస్ట్రేట్ ముందర ముందర ఈ ఉన్నతాధికారులు ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పనిచేసినటువంటి అప్పుడు అబ్జెక్షన్ చెప్పినటువంటి secretary, principal secretary, chief secretary అందరి కొందరై వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు మ్యాజిస్ట్రేట్ దగ్గర ఇచ్చినప్పుడు ఇచ్చిన పిదప ఈ ప్రస్తుత ప్రభుత్వం ఎంక్వైరీ మొదలుపెట్టి చట్ట ప్రకారం అడుగులు ముందరక వేసినా కూడా దాన్ని రాజకీయ కక్ష అనే మంత్రజలంతో ఆ పాపాన్ని కడిగేసుకోవాలని ఆ గత ప్రభుత్వం అనుకూలంగా వంతపాడుతూ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా మరియు ఆ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులు చేసినటువంటి రాజకీయ ప్రచారం ఈరోజు అంటే నిన్న గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో పటాపంచలేని కదా అని మీకు చెప్పదలుచుకున్నాను. గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది ఇది రాజకీయ కక్షతో పెట్టినటువంటి కేసు కాదు, రెజీమ్ రివెంజ్కి ఈ కేసుకు ఎలాంటి సంబంధం లేదు అని అని తీర్పులో స్పష్టంగా పేర్కొన్నారు. ఇన్వెస్టిగేషన్ could go on అని చాలా స్పష్టంగా పేర్కొనడం కూడా జరిగింది. ఎఫ్ఐఆర్ క్వాష్ చేయమని వాళ్ళు పదే పదే అడిగినా వాళ్ళ ఎస్ఎల్పిలో ముఖ్యమైన ప్రేయరు అసలు ఈ ఎఫ్ఐఆర్ని క్వాష్ చేయండి అని కోరడం జరిగింది. కానీ గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ ఎఫ్ఐఆర్ క్వాష్ చేసే సమస్య లేదు, ప్రసక్తి లేదని చాలా స్పష్టంగా కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ రిమాండు సక్రమం కాదు, ఇది అక్రమమైన రిమాండు దాన్ని కూడా ఆ విధమైన ఫైండింగ్ ఇవ్వమని కూడా అడిగినారు. దానికి కూడా గౌరవ సుప్రీంకోర్టు తిరస్కరించిందని మీ అందరికీ దృష్టికి తీసుకొస్తాను. ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా ప్రభుత్వాన్ని, వ్యవస్థల్ని, ప్రభుత్వాన్ని, ప్రభుత్వం తరఫున వాదించే మా లీగల్ టీంని, ముఖ్యంగా నన్ను ఏ విధంగా దూషించారో మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం మీద ఎంత బురద జల్లారో మీకు తెలుసు. గత ప్రభుత్వంలో ఇంత ఎత్తున ప్రజాధనం లూటీ అయినా కూడా ఆ విషయాన్ని పక్కన పెట్టి ఈ ప్రభుత్వ ధనాన్ని కాపాడాలా అనే ఒక ఉద్దేశంతో చట్ట ప్రకారం ముందుకు అడుగులేసినటువంటి ప్రస్తుత ప్రభుత్వాన్ని ఏ విధంగా ఈ ప్రచార మాధ్యమాల ద్వారా వారు ఈ ప్రభుత్వాన్ని అటాచ్ చేశారో అందరికి తెలిసినటువంటి విషయం. అవన్నీ పక్కన పెట్టినా న్యాయమూర్తుల్ని, గౌరవ కోర్టులు కూడా వదలకుండా ఓ దుష్ప్రచారమైనటువంటి ఒక విపరీత ధోరణులతో టీవీ డిబేట్లతో, ప్రింట్ మీడియాతో భయపెట్టే పరిస్థితి చేసినటువంటి వైనం మీ అందరికీ తెలుసు. వ్యవస్థలను ప్రతిక్షణం భయపెట్టారు. ఏ విధంగా అంటే మీకు అందరికీ తెలుసు, ఆ రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ పాపం వాళ్ళ భార్య ఆఖర రోజుల్లో క్యాన్సర్తో బాధపడుతూ సావుకు చాలా దగ్గరగా గ గంటలు క్షణాల్లో ఉంటే వారు సెలవు మీద వెళ్ళిపోతే ఆ సెలవు కూడా ఈ ఆయన్ని ఈ ప్రభుత్వం బెదిరించి సెలవులో పంపించేసిందని ఎంత దుర్మార్గంగా ప్రచారాలు చేశారో మీ అందరికీ తెలియని విషయాలు కాదు. దీన్ని బట్టి ఏమవుతుందంటే ఈ స్థాయిలో ఈ వ్యవస్థలను భయపెట్టి, ఈ స్థాయిలో ఈ వ్యవస్థల తరఫున నిలబడే అడ్వకేట్లను భయపడి, ప్రభుత్వం తరఫున వాదిస్తున్నటువంటి నాబోటోడిని భయపెట్టి అబాస్పాలు చేసి వ్యక్తిగత హననం చేసి అందరినీ నిర్వీర్యం చేయాలని ఒక దురుద్దేశం తప్పక ఇది అందరికీ ప్రజలకి చెప్పాల్సినటువంటి అగత్యం ఉంది. చంద్రబాబుని మామూలుగా ఈ దేశంలో బహుశా ఏ ప్రభుత్వం కూడా అంత గౌరవంగా సహృదయంతో ట్రీట్ చేసినటువంటి సాదృశ్యం మొత్తం ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేదు. For the first time in the country ఒక డిఐజీ స్థాయి అధికారిని అరెస్ట్కి పంపించి, అరెస్ట్ చేసిన తర్వాత ఇది రోడ్డు ప్రయాణం మీకు కష్టమేమో చాపర్ అరేంజ్ చేస్తానటువంటి ప్రభుత్వం ఎక్కడైనా ఉందా అని మిమ్మల్ని అడుగుతాను. For the first time in the country ఒక రాజకీయ ప్రత్యర్థి అనేది పక్కన పెడితే ఒక ముద్దాయికి ఇన్ని ఫెసిలిటీలు ఇచ్చి, ఇంత గౌరవం ఇచ్చి, వారి వయస్సుకు గౌరవం ఇచ్చి, ఇది మొట్టమొదటి కాదా? ఈ దేశ చరిత్రలోనే ఇంత సహృదయమైనటువంటి ప్రభుత్వం ఎక్కడైనా ఉంటే నాకు చెప్పండి. మీకు అందరికీ తెలుసు, రకరకాల పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తిహార్ జైల్లో కూడా ఉన్నారు. వారికి ఇవ్వనటువంటి ఫెసిలిటీస్ జైల్ మాన్యువల్ కాదని కూడా జైల్ మాన్యువల్లో ప్రొవైడ్ చేయనటువంటి అన్ని సకల సౌకర్యాలు ఈ ప్రభుత్వం ఇచ్చింది అబద్ధమా? వారిని అరెస్ట్ చేసిన తర్వాత వారికి కోర్టు వారు రిమాండ్ విధించిన తర్వాత వారు ప్రభుత్వ వాహనంలోనే జైలుకి పోవాల్సింది, ఇది అందరికీ తెలుసు. కానీ వారు అడిగిన పిదప వారి కాన్వాయ్లోనే జైలుకి తీసుకుపోయింది నిజమా కాదా మీరు అడగండి. ఇంతకన్నా ఏ ప్రభుత్వం దేశ చరిత్రలో ఈ దేశంలో ఇంత సహృదయతో ఇంత మంచితనంతో వ్యవహరించినటువంటి ప్రభుత్వం మీరుంటే ఒక్క మాట నాకు చెప్పండి, తలదించుకుంటా. రాజకీయ ప్రత్యర్థులు చాలామంది అరెస్ట్ చేసి ఈరోజు కూడా ఢిల్లీలో చాలా పెద్ద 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 ప్రముఖులు జైల్లో వేయడం జరిగింది. ఏ విధంగా ఇది ఇంత ఇంత సహృదయతో, ఇంత మంచితనంతో, ఇంత దీంతో ఏ ప్రభుత్వం అయినా ఒక ముద్దాయికి ఎక్కడైనా ఇన్ ఈ విధంగా చూడడం జరిగిందా? ఇన్ని సదుపాయాలు కలిగించడం జరిగిందా? దీన్ని కక్ష సాధింపు చర్య అంటావా చెప్పండి. జైలు మాన్యువల్ ప్రకారం వారు ఆరోగ్యరీత్యా వాళ్ళు అడిగితే ఈ వెదర్ నాకు పడటం లేదు, నాకు ఏసీ కావాలంటే వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసుకుంటే ప్రభుత్వం అబ్జెక్షన్ చెప్పలేదు, నేనే ఆర్గ్యుమెంట్ చెప్పాను, నాకు ప్రభుత్వం తరఫున ఒక ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి, ఇది అపోజ్ చేయకూడదు మనం, ఇది వారిని గౌరవించాలా, ఇది జైలు మాన్యువల్కి వ్యతిరేకంగా ఉందన్నా కూడా ప్రభుత్వ పెద్దలు ఒప్పుకోలేదు. జైలు మాన్యువల్లో ఉండినా ఉండకపోయినా మనం ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవిస్తాం, ఇది మనకి కక్ష సాధింపు ఎట్టి పరిస్థితిలో కాదు, మీరు అపోజ్ చేయొద్దని నాకు ప్రభుత్వం తరఫు నుంచి వచ్చినటువంటి ఏసీ కావాలంటే ప్రొవైడ్ చేసే క్షణాల్లో సెక్యూరిటీని గురించి వారు అనుమానాలు వ్యక్తం చేస్తే స్నేహ బ్లాక్ అనేది మొత్తం ఖాళీ చేయించి ఇక్కడ ఆ పరిసర ఒక వన్ బ్లాక్ బ్లాక్ ఖాళీ చేయించి ఆ బ్లాక్ శానిటైజ్ చేసి ఆ బ్లాక్కి twenty four seven full highest security ఇచ్చి సీసీ కెమెరాలు కొత్తగా ఇన్స్టాల్ చేసి వారికి ఇచ్చినటువంటి సదుపాయాలు బహుశా ఈ దేశంలో ఎక్కడుంటే నా దృష్టి తీసుకురండి. ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు దాకా ఇటువంటి సహృదయంతో ప్రవర్తించిన ప్రభుత్వం ఉందా? ఇదే ఈ ప్రభుత్వం చేసిన పాపం. దీన్ని కక్ష సాధింపు చర్య అంటావా చెప్పండి. ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రభుత్వం ప్రవర్తించిన తీరు, ఈ ప్రభుత్వం వారికి ఇచ్చిన గౌరవం ఇంతకన్నా ఎవరైనా ఎక్స్పెక్ట్ చేయగలుగుతారా? కానీ ఈ ప్రభుత్వం రిటర్న్ గిఫ్ట్ పొందింది ఏంటంటే కక్ష సాధింపు చర్య అనే ఒక దుర్మార్గమైన ప్రచారం. మేము ప్రభుత్వం తరఫున వాదనలు వినిపిస్తే we have become targets. ఇవన్నీ వదిలేయండి. గౌరవ న్యాయమూర్తుల మీద ఏ విధమైనటువంటి ప్రచారాలు చేశారో ఒక మహిళా న్యాయమూర్తి అని కూడా ఆలోచించకుండా వారు చేసినటువంటి కామెంట్స్ కైండ్లీ సీ. చంద్రబాబు నాయుడిని రిమాండ్కి పంపిస్తే వ్యవస్థలను మేనేజ్ చేసి పంపించారు అని మీరు గగ్గోలు పెట్టలేదా అని అడుగుతున్నారు. కానీ ఈ రిమాండ్ సక్రమమే, అరెస్టు సక్రమమే అని నిన్న గౌరవ ఏపీ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు ఇదంతా చెంపపెట్టు కాదా వీళ్ళకని చెప్తారు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు వా వారి విషయంలో ఏ విధంగా ప్రవర్తించిందో, కానీ ఏ విధంగా ప్రచారాలు చేశారో అది ఖచ్చితంగా మీకు తెలవాల్సిన అవసరం ఉంది, ఈ ప్రజలకు తెలవాల్సిన అవసరం. ఇంతకన్నా సహృదయంతో ఏ ప్రభుత్వం అయినా ఈ దేశం మొత్తం మీద ప్రవర్తించిందా అని మిమ్మల్ని అడుగుతాను. మీకు కోర్టులో వ్యతిరేక తీర్పు వస్తే ప్రభుత్వం మేనేజ్ చేసిందా? మీకు అనుకూలంగా తీర్పు వస్తే న్యాయ వ్యవస్థ సక్రమంగా పనిచేసిందా? ఇదేనా మీరు ఈ వ్యవస్థలకు ఇచ్చే గౌరవం? రాజ్యాంగబద్ధమైనటువంటి న్యాయస్థానాలకు మీరు ఇచ్చే గౌరవం? ఒక మహిళా న్యాయమూర్తి అని కూడా ఏ మాత్రం ఆలోచించకుండా భయంకరమైన ట్రోలింగ్స్ చేసి, భయంకరమైన డిబేట్లు పెట్టి మానసికంగా వేధించింది ఎవరో అని మీరు గుండె మీద చేసుకుని ఆలోచించారు. అయినా కూడా ఈ ప్రభుత్వం రాగద్వేషాలకు అతీతంగా, వ్యక్తిగత ఆలోచనలకు దూరంగా, చట్టాల్లో ప్రొవైడ్ చేయబడినటువంటి సదుపాయాలకు కానీ, ఒక ఖైదీ ముద్దాయికి ఇవ్వాల్సినటువంటి జైలు మాన్యువల్ని కూడా ఖాతరు చేయకుండా చంద్రబాబు నాయుడు అవసరాల కోసం, వారి రక్షణ కోసం, వారి ఆరోగ్యం కోసం ఇన్ని చర్యలు తీసుకున్నటువంటి ప్రభుత్వాన్ని మీరు నిందించారంటే మీకన్నా పాషాణ హృదయాలు ఎవరైనా ఉంటారా అని అడగదు. జిఓఎంఎస్ నెంబర్ ఫోర్ కాడి నుంచి ఎంఓయు దాకా యాభై షెల్ కంపెనీలకి డబ్బు ఏ విధంగా మళ్లించబడ్డదని సాక్ష్యాలు ఏసీబీ కోర్టు ముందర పెట్టిన తర్వాత ఏసీబీ జడ్జి గౌరవ న్యాయమూర్తి వారు అన్నీ పరిశీలించి రిమాండ్ చేస్తే ఒక ఆయన వ్యవస్థల మేనేజ్ అంటాడు, ఒక ఆయన అమానవీయం అంటారు. అమానవీయం అంటే అర్థం నాకేం తెలియలే. ఇది మరీ దుర్మార్గం కదా. ఇంత దుర్మార్గంగా ఈనాడులో జైల్లో మీరు అనుభవించినటువంటి సకల సదుపాయాలు మీకు ఇవ్వబడతాయా? మీరు పిటిషన్ ఏసీ కావాలంటే అపోజ్ చేయకుండా గవర్నమెంట్ నిలబడద్దా? ఈ ఇంత సహృదయంతో ప్రవర్తించినటువంటి ఈ ప్రభుత్వాన్ని కక్ష సాధింపు చర్య అనంటే మీకు జరిగింది నాలుగు నెలలు. అదృష్టవశాత్తు నిన్న గౌరవ సుప్రీంకోర్టు వారు ఇది కక్ష సాధింపు లేదు, ఈ కేసు రిజిస్ట్రేషన్ సక్రమము, అరెస్టు సక్రమము, కాన్సిక్వెన్షియల్గా జైల్లో ఉంచడం సక్రమము అని నిన్న తీర్పు ఇచ్చిన వైనంలో వీరు చేసినటువంటి ఈ ప్రచారాలు ఇవి అన్నీ దుర్మార్గం అని ఈ ప్రజల ముందర ఖచ్చితంగా తెలవాల్సిన అవసరం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వ్యక్తిగతంగా కాదు, ఇది ప్రభుత్వం కక్ష సాధించాలని ఏ మాత్రం అభిప్రాయం ఉన్నా ఈ విధమైనటువంటి సదుపాయాలు మీరు పొందుండేవాళ్ళ? ఈ విధమైనటువంటి రక్షణ జైల్లో మీరు పొందుండేవాళ్ళ? బ్లాక్స్ బ్లాక్స్ ఖాళీ చేయబడి మీరు ఒక పెద్ద ప్యాలెస్ లాగా ఒక బ్లాక్ అంతా మీకు ఒక్కరికే ఇవ్వబడద్దా? ఏసీలు ప్రొవైడ్ అవుతాయా? మేము పిటిషన్ వేసుకున్నాం అన్నారు. పిటిషన్ వేసుకుంటే అపోజ్ చేయాలి జైల్ జైలు మాన్యువల్ ప్రకారం. ఏ ఖైదీకి కూడా A C provision as per jail manual చట్ట ప్రకారం ఏ కోర్టు కూడా మేము అపోజ్ చేసి ఉంటే, ప్రభుత్వం తరఫున అడ్డగిచ్చుంటే, చట్టం జైల్ మాన్యువల్ అతిక్రమించి ఏ కోర్టు కూడా ఇచ్చి ఉండి ఉండలేదు ఈ సదుపాయాలు. దీన్ని వ్యక్తులకు అంటగడతారా? ఈ ప్రభుత్వం కక్ష సాధించిందని అంటగడతారా? నిజంగా బాధేస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఎంత సహృదయంతో రాగద్వేషాలకు అతీతంగా ఈ ప్రభుత్వం చంద్రబాబు విషయంలో ప్రవర్తించిందంటే దీనిలో ఇటువంటి సాదృశ్యం ఈ దేశ చరిత్రలో ఒక్క దగ్గర చూపించండి. రకరకాల స్టేట్లు సీఎం లోపల పోయి ఉన్నారు. లాలూ ప్రసాద్ యాదవ్ కానించి రకరకాల పేర్లు లేటెస్ట్గా సుప్రీంకోర్టు కానించి, ఇంక్లూడింగ్ గాంధీజీ కూడా పోయి ఉన్నాడు. ఎవరైనా ఈ సదుపాయాలు ఈ దేశంలో ఈ దేశంలో జైళ్లల్లో ఇన్ని సకల సదుపాయాలు ఇవ్వబడ్డాయా? డెబ్బై సంవత్సరాల పైన చాలామంది ఉన్నారు రాజకీయ నాయకులు జైళ్లల్లో, వాళ్ళు పొందారా? వీరు పొందారు అంటే ఈ ప్రభుత్వ సహృదయత, గొప్పతనం, మంచితనం మీకు కనబడటం లేదా అని మేము ప్రశ్నిస్తాం. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ ఈ ప్రభుత్వంలో ఐఏఎస్ ఆఫీస్ స్టేట్మెంట్లు ఇస్తే వారిని కూడా బెదిరించి రాసినాం, అంతు తేలుస్తాం, ఇవి ధర్మమా అని అడుగుతారు. భయపడతారా లేదా పక్కన పెట్టండి, that's not the issue. మీరు భయపెట్టడానికి ప్రయత్నాలు చేసి ప్రభుత్వ ఐఏఎస్ చదివినటువంటి ఆఫీసర్స్ కూడా మీకు వ్యతిరేకంగా కాదు, కో రికార్డు ప్రకారం ఏ విధంగా సాక్ష్యం ఉందో ఆ సాక్ష్యాన్ని గౌరవ మ్యాజిస్ట్రేట్ వారి దగ్గర ఒప్పుకొని చెప్తే వారిని కూడా బెదిరిస్తారా? మీరు వ్యవస్థను భయపెడుతున్నారు, వ్యక్తులను భయపెడుతున్నారు, వ్యక్తిగత హననం చేస్తున్నారు. ఒక్కటే ఒక్కటే షెల్టర్ తీసుకుంటున్నారు. ఎక్కడైనా మీ కేసుల్లో right from writs or whatever it is, మీరు టెక్నికల్గా నన్ను అరెస్ట్ చేయడానికి లేదు, ఈ కేసులో నాకు సెవెంటీన్ ఏ లేదని చెప్పారు, కానీ మేము చేయలేదు, మాకు సంబంధం లేదని. ఎందుకంటే ఓవర్వెల్మింగ్ ఎవిడెన్స్ ఉంది. వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కోర్టులో ప్రొడ్యూస్ అయ్యి ఉంది. అది దారిని పోయే దానయ్యే సాక్ష్యాలు కాదే. గౌరవప్రదమైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్స్, ఈ ప్రపంచంలో మేధావి వర్గం అని చెప్పబడే one percent of the population, ఈ ప్రభుత్వాలను నడిపే ప్రభు వ్యక్తులు వారిచ్చారే స్టేట్మెంట్, వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లు. ఇన్ని ఈ పరిస్థితుల్లో ఇన్ని సాక్ష్యాధారాలు ఉంటే మూడు వందల డెబ్బై ఒక్క కోటి ఏ విధంగా ప్రజా సొమ్ము దోచేయబడి ఏ విధంగా పర్కులేట్ అయ్యి ఎక్కడికి వచ్చిందని ప్రతి విషయం కూలంకషంగా ఏసీబీ కోర్టు వారి దగ్గర part two C Ds, part one C Ds పెడితే పక్కన చేరి నోటీస్ ఇవ్వలేదు, అరెస్ట్ అక్రమం. పెద్ద స్థాయిలో ఉండే వ్యక్తులు ఒకటి అర్థం చేసుకోండి, ప్రతి అరెస్టుకు నోటీస్ ఇవ్వాలని చట్టంలో ఉందా? అది తెలియకుండానే నోటీస్ ఇవ్వలేదు కాబట్టి అరెస్ట్ అక్రమం. మీ తెలివి తక్కువతనం మీరు ఎక్స్పోజ్ చేసుకుంటూ దాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే ఒక దుర్మార్గమైన చర్య జరిగింది. ఏ కేసులో నోటీస్ ఇస్తారయ్యా?
Forty one A notice seven years and seven years below offence ఉంటే ఇవ్వాలి, అది కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫార్టీ వన్లో ఉన్నటువంటి కండిషన్స్ లేకపోతే ఆ కేసులో అప్పుడు మాత్రమే forty one A notice, that too for offences below seven seven years. దీనిలో పదేళ్ళు లైఫ్ ఇంప్రిజన్ ఉంటే దీనికి నోటీస్ ఇవ్వాలని చట్టం చెప్పకపోయినా, నోటీస్ అవసరం లేకపోయినా ఎవరో ఒక పెద్దలు నోటీస్ ఇవ్వలేదు అరెస్ట్ ముందర. ఇది ప్రజల్లో మీరే చట్టసభలు పార్లమెంట్లో ఉన్నటువంటి చట్టాలు చేసే వ్యక్తులే మీకు తెలవకపోతే ఈ ప్రజల్ని తప్పుదారు పట్టించే విషయాలు కాదా ఇవి? This is statement. Forty one A notice is not contemplated in offences where they are punishable for more than ten, seven, more than seven years. Law specifically says for the offences below seven years, then only forty-one notice is to be given. That too for offences punishable for below seven years, not for the offences punishable after more than seven years. Notice ఇవ్వలేదు, అరెస్ట్ అక్రమం. ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? మీరు చట్టాలు చేసే వ్యక్తులు, మీరు చట్టా మీరు చేయబడ్డ చట్టాలు మీకే తెలియకపోతే, మీరు చేసిన చట్టాలు మీకే తెలియకుండా ప్రజలను తప్పుదోవ పట్టించడం ఎంత దుర్మార్గమో చూడండి. ఇవన్నీ పక్కన పెడితే ఒక ఫేక్ ఎంఓయు తయారు చేయబడింది. జిఓఎంఎస్ నంబర్ ఫోర్కి వ్యతిరేకంగా, జిఓఎంఎస్ నంబర్లో పొందుపరిచినటువంటి నిబంధనలకు వ్యతిరేకంగా ఒక ఫేక్ ఎంఓయు. డేట్స్ లేవండి, దానిలో డేట్ కూడా లేదు. ఎంఓ జిఓఎంఎస్ నంబర్ ఫోర్లో ఉన్న కండిషన్స్ టోటల్గా తీసేసి ఒక ఫేక్ అగ్రిమెంట్ ద్వారా మూడు వందల డెబ్బై ఒక్క కోటి ప్రజాధనం లూటీ చేయబడి రకరకాల కంపెనీలకు మీరు పంపించేస్తే అవి ఫైనల్గా మీ గూటికి చేరితే ఈ ప్రభుత్వం చట్టపరంగా న్యాయబద్ధంగా చట్టానికి లోబడి ఈ వ్యవస్థలు పనిచేస్తే ఒక విధమైనటువంటి భయానక వాతావరణం, వ్యవస్థలను భయపెట్టారు, వ్యవస్థలు నడిపే వ్యక్తులను భయపెట్టారు, న్యాయ వ్యవస్థలను కించపరిచారు, న్యాయ వ్యవస్థలో తీర్పిచ్చే మహా న్యాయమూర్తుల్ని కించపరిచారు. ఇదే ట్రెండ్ కంటిన్యూ అయితే ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్యం నిలబడద్దా అని అడుగుతున్నా. ఒక మీడియా ఒక బలమైన శక్తి పెట్టుకొని గోబెల్స్ ప్రచారం చేస్తూ ఈ విధంగా ప్రజాస్వామ్యాన్ని, న్యాయ వ్యవస్థని, చట్టాలని అపహాస్యం చేస్తే ఫైనల్గా ఈ దేశంలో సఫర్ అయ్యేది కామన్ మ్యాన్. పెద్ద పెద్ద వాళ్ళు చట్టానికి మీ దృష్టిలో మీరు అతీతులు. అతీతులుగా ఉన్నటువంటి freedom and enjoyment, freedom and privilege having been enjoyed by you for quite since long time, మీరు ఈ వ్యవస్థలను ఏమీ చేయలేవు. Having enjoyed that freedom, that power for decades and decades made you to think that ఈ వ్యవస్థ ఏ వ్యవస్థ అయినా కూడా టచ్ చేయలేదు అని ఒక భ్రమంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఆ పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం చట్టపరంగా ఉండి సాక్ష్యాధారాల ఆధారంగా ఒక కేసు పెట్టి కేసు పెట్టి చట్టం ముందుకి ఒక దోషిని తీసుకపోతే దాన్ని కక్ష సాధింపు చర్య అంటే వదిలేద్దామో చెప్పండి. ఇంత పెద్ద స్కామ్ చేసి ప్రజాధనం లూట్ చేసినటువంటి వ్యక్తిని, ఈ వ్యక్తుల్ని చట్టం ముందరికి తీసుకురావడం తప్పంటే, చట్టం ముందుకు తీసుకురావడే కక్ష సాధింపు అంటే వదిలేయడం సమంజసమా? చూస్తా చూస్తా వదిలేస్తామో చెప్పండి, మీరే చెప్పండి. ఇది ప్రజల సొమ్ము. ఈ పరిస్థితుల్లో కూడా ఒక ప్రభుత్వం చట్టపరంగా చర్యలు తీసుకుంటే మీకుండే ఆయుధం ఇది కక్ష సాధింపు చర్య. మీరు ఎక్కడైనా మీ కేసుల్లో మేము ఈ త్రీ సెవెంటీ వన్ క్రోర్స్ చట్ట ప్రకారమే రిలీజ్ చేశాము, ఎక్కడైనా వాదనలు చూడండి, రైట్ ఫ్రమ్ డే వన్. ముఖ్యంగా ఆ రోజు రిమాండ్ రిజెక్షన్ కేసులు పిటిషన్ కాండించి ఈ రోజు దాకా ఈ మూడు వందల డెబ్బై ఒక్క కోటి సక్రమంగా చట్ట ప్రకారమే మేము రిలీజ్ చేయ చేశాము అని ఎక్కడైనా చెప్పారా? ఒక్క సెవెంటీన్ ఏ నేను చేసిన తప్పులకు పర్మిషన్ లేదు కాబట్టి నన్ను టచ్ చేయడానికి లేదు. ఎక్కడైనా చెప్పారా మూడు వందల డెబ్బై కోట్లు ఒక్క కోట్లు సక్రమంగా రిలీజ్ చేశాము, ఈ రిలీజ్ చట్టబద్ధము అని మీరు ఎక్కడైనా చెప్పారా? చెప్పేదానికి మీకు అవకాశం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఒక వన్ సిక్స్టీ ఫోర్ రూపేణ in the form of one sixty four statements given before the honourable magistrate, ఇన్ని ఏళ్ళు మీ సాయి చూపిస్తుంటే మీ మీరు దోషి, మీరి ప్రజాస్వామ్యం సైఫన్ ఆఫ్ చేసేసేసారు. ఇంత ఎవిడెన్స్ ఉంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి పట్టింది కదా ఇది ప్రజాసొమ్ము, ప్రజాసొమ్ము లూటి ఈ ప్రభుత్వం చూస్తూ నెల్సన్ అయి టర్న్ చేయాలన్నా ఈ ప్రభుత్వం చెప్పండి. ఈ ప్రభుత్వం తరఫున నేను కేసు చేయడం తప్ప చెప్పండి. ఈరోజు కూడా ఈ కేసు పూర్వాపరాలు, కేసు నేను చేశాను కాబట్టి ఇది ఈ కేసు వరకే మాట్లాడుతున్నాను. నేనేం జనరల్ డిబేట్కి లేదు, రాజకీయ చర్చకి రాలేదు. ఈ కేసుకు సంబంధించి ఈ కేసు పూర్వాపరాలేంది, ఈ కేసులో ఏ విధంగా ప్రభుత్వం తరఫున కోర్టులో వాదనలు వినిపించాం, ఆ వాదన సారాంశం ఏంది అనేది ముఖ్యంగా నా నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్కి రా వచ్చినటువంటి ఉద్దేశం.